పేదవాడి భవిష్యత్తును ఇంటింటి అభివృద్ధిని వెలుగు నుంచి చీకటికి తీసుకుపోదామని ఆ పొత్తులో మారి ఆ జిత్తుల మారి మోసాల పార్టీలు చేస్తా ఉన్న కుట్రను కుతంత్రాలను వారి మోసాలను అబద్ధాలను ఎదుర్కొనేందుకు మీరంతా మీరంతా సిద్ధమేనా పేదవాడికి అండగా మనందరి ప్రభుత్వానికి తోడుగా మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఇంటింటి అభివృద్ధిని కూడా కొనసాగించేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమైన అడుగుతా ఉన్నారు మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఇవి కేవలం ఎమ్మెల్యేలను కేవలం ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు మాత్రమే కావు ఈ ఎన్నికలు గత యాభై ఎనిమిది నెలలుగా మీ పిల్లల చదువులు వారి భవిష్యత్ అక్క చెల్లెమ్మల సాధికారత అవ్వాతాతల సంక్షేమం రైతులకు అందుతా ఉన్న భరోసా పేద సామాజిక వర్గాలకు అందిన న్యాయం ఇవన్నీ కూడా కొనసాగి మరో రెండు అడుగులు ముందుకు వేయాలా మీ ఓటు వల్ల లేక మోసపోయి అంధకారంలోకి వెళ్ళాలి అన్నది నిర్ణయించే ఎన్నికలు ఈ ఎన్నికలు అందుకే నేను చెప్తా ఉన్నా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఎన్నిక మాత్రమే కాదు అని ఈ ఎన్నికలతో మనం వేసే ఓటుతో మన తలరాతలు మారుతాయి అని ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం ఉంచుకోమని మరొక్కసారి చెప్తా ఉన్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి